Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం, గత నెల ఇరవై ఎనిమిదవ తేదీ అనగా మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ నాడు బాగ్లింగంపల్లి హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది శాంతి చర్చల కమిటీ పేరుతో. ఈ శాంతి చర్చల కమిటీ పేరుతో చేసినటువంటి రౌండ్ టేబుల్ సమావేశం మీద మనం కూడా ఇరవై తొమ్మిదవ తేదీ రోజున హిందీలో ఈ యొక్క శాంతి చర్చల ప్రతిపాదన గురించి భారత ప్రభుత్వంతోనూ మరియు moaist పార్టీతోనూ చేసినటువంటి ప్రతిపాదన గురించి కూడా మేము ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. ఇది మీరు ఇరవై తొమ్మిదవ మార్చి నాడు మేము అప్లోడ్ చేసినటువంటి వీడియోని మీరు చూడవచ్చు. అయితే దీంట్లో ఒక చిన్న విషయం వచ్చింది. ఇరవై ఎనిమిదవ తేదీ మార్చి రోజు ఏ శాంతి చర్చల కమిటీ అయితే ప్రతిపాదనలు చేసిందో అదే రోజున అనగా అదే మార్చి ఇరవై ఎనిమిది తారీఖు రోజున అభయ్ అధికార ప్రతినిధి Communist Party of India Maoist పేరుతో ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు వాళ్ళ యొక్క సొంత లెటర్ ప్యాడ్ మీద. ఆ విడుదల చేసినటువంటి ప్రకటన యొక్క సారాంశంలో అనగా రెండు అంశాలను moaist పార్టీ తరఫున అభయ్ ప్రకటించడం జరిగింది పత్రికా ప్రకటనల ద్వారా. అందులో చెప్పబడినటువంటి అంశం ఏంటంటే, కగార్ పేరుతో జరుగుతున్నటువంటి నరసంహారం అనగా నరసంహారాన్ని జీనోసైడ్ అంటున్నారు. ఇప్పటి వరకు ఈ పత్రికకు సంబంధించి కానీ మీడియాకు సంబంధించి కానీ జీనోసైడ్ మావోయిస్టుల పేరుతో అనేటువంటి పదజాలాన్ని వినియోగించినట్టయితే కనబడలేదు. కానీ ఇది సేమ్ డే రోజు అనగా అటు చర్చల శాంతి చర్చల కమిటీ పెట్టినటువంటి రౌండ్ టేబుల్ రోజే ఈ యొక్క moaist పార్టీ పేరుతో విడుదలైనటువంటి ఈ యొక్క రెస్పాన్స్ను ఈ యొక్క రెస్పాన్స్ కూడా కాస్త అనుమానాన్ని రేకెత్తిస్తున్నది. ఎందుకనంటే సేమ్ డే రోజు ఆ పార్టీ ప్రతిస్పందించడం అనేది కూడా చాలా రేరుగా ఉంటుంది. ఇది అనుమానం మాత్రమే, రియల్ కూడా కావచ్చు. రియల్ moaist పార్టీ అభయ అభయ్ అనే పేరుతో విడుదల చేసినటువంటి ఈ ప్రకటన నిజం కూడా కావచ్చు, కానీ చెప్పడం వీలు కావడం లేదు. ఎందుకనంటే ఈ యొక్క ప్రతిపాదనలు రెండు ఉన్నవి. ముందుగా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, గడ్చిరోలి, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఒడిశాలలో జరుగుతున్నటువంటి నరమేధాన్ని అనగా జీనోసైడ్ను ఆపివేయాలని, సాయుధ బలగాల యొక్క కొత్త క్యాంపులు ఏర్పాటు చేయాలని ఏర్పాటు చేయడం ఆపివేయాలని కూడా ప్రతిపాదనలు చేయడం జరిగింది. ఒకవేళ ఈ యొక్క రెండు ప్రతిపాదనలను ఛత్తీస్గఢ్ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదించినట్లయితే తాము కాల్పుల విరమణను ప్రకటిస్తాము అని ప్రకటించడం జరిగింది. అయితే ఇందులోపట చెప్పుకోగలిగినటువంటి అంశం ఏముంది అంటే, ఇక్కడ శాంతి చర్చల కమిటీ పేరుతో ఏర్పాటు చేసినటువంటి వాళ్లలో ముఖ్యంగా ఆ రోజు జరిగినటువంటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో జస్టిస్ రిటైర్డ్ చంద్రకుమార్, తర్వాత professor Haragopal, senior advocate Bela Bhatia, Cheruku Sudhakar, Kandimalla Pratap Reddy మరియు జంపన్న తదితరులు కూడా దాంట్లో పాల్గొన్నారు. పాల్గొన్న తర్వాత వచ్చినటువంటి ఈ ప్రకటన ఈ ప్రకటన మావోయిస్టు పార్టీ యొక్క సానుకూలత అన్న అనగా శాంతి చర్చల కోసం తమ పార్టీ సానుకూలంగానే ఉందంటూ ప్రతిస్పందించింది. ఈ ప్రతిస్పందన తరువాత ఉండేటువంటి అంశం అనగా ఈ యొక్క శాంతి చర్చల యొక్క బాధ్యతను తమ భుజాలపై వేసుకున్నటువంటి ఈ యొక్క శాంతి చర్చల కమిటీ సారథులు, రథసారథులు లేదా దాని నాయకత్వం వహించేటువంటి వాళ్ళు మరియు ఇంకా ఇతర సంఘాలను కలుపుకొని లేదా విడివిడిగా కానీ లేదా వాళ్ళంతటా వాళ్ళు కానీ మరి ఏ రకమైనటువంటి ఈ యొక్క సందర్భాన్ని ముందుకు తీసుకెళ్తారు అనేటువంటి విషయం పట్ల ఇప్పటి వరకు అయితే ఏ క్లారిటీ లేదు. ఎందుకంటే జస్టిస్ సుదర్శన్ రెడ్డి తదితరులు చేస్తున్నటువంటి ప్రతిపాదన, చంద్రకుమార్ కానీ, సారీ సుదర్శన్ రెడ్డి కాదు చంద్రకుమార్, ఈ వీళ్ళు చేస్తున్నటువంటి ప్రతిపాదనకు మావోయిస్ట్ పార్టీ అయితే సానుకూలంగా స్పందించి, కానీ కగారు పేరుతో జరుగుతున్నటువంటి నరసంహారాన్ని ఆపడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అసలు వాస్తవంగా చెప్పాలంటే కగారును లీడ్ చేస్తున్నటువంటిదే కేంద్ర హోంమంత్రి అమిత్ షా కాబట్టి ఈ కేంద్ర హోంమంత్రి అమిత్ షా దగ్గరికి వెళ్ళే వాళ్ళెవరు, ఈ యొక్క ప్రతిపాదనను ముందుకు తీసుకెళ్లే వాళ్ళెవరు, వాళ్ళతో మాట్లాడే వాళ్ళెవరు అని చూడవలసినటువంటి చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఈ యొక్క శాంతి చర్చల కమిటీ పైనే ఉంటుంది. వీళ్ళు ఇక్కడ హైదరాబాద్లోనైతే ప్రోగ్రాం చేశారు. ప్రోగ్రాం తర్వాత వాళ్ళు ఎలాంటి ప్రకటన కానీ వాళ్ళు కోరినటువంటి వాళ్ళ యొక్క ఫార్వర్డ్ స్టెప్స్ ఏ రకంగా ఉండబోతున్నాయి కూడా తెలియడం లేదు. మరో రకంగా చెప్పాలి అనుకుంటే ఎన్కౌంటర్ ఎన్కౌంటర్కు మధ్య అంతరము చాలా తగ్గిపోతున్నది. ఇక్కడ అంకేశ్వరపు సారే ఎన్కౌంటర్ తర్వాత మళ్ళీ దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ యొక్క సీనియర్ మోస్ట్ కార్యకర్త మరియు అక్కడ నాయకురాలుగా పనిచేసినటువంటి మావోయిస్ట్ పార్టీకి ఆమెను కూడా హతమార్చడం జరిగింది. ఆ యొక్క ఎన్కౌంటర్ మరణము పట్ల మావోయిస్టు పార్టీ కూడా అక్కడ ఆమెను అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టి చంపడం జరిగింది అని కూడా మావోయిస్ట్ పార్టీ ఆరోపించినందువలన ఈ యొక్క moaist కేంద్రం కమిటీ సారథ్యంలో నడిచినటువంటి నడుస్తున్నటువంటి ఈ కార్యకర్త అనగా moaist పార్టీ నాయకురాలు రేణుక వరంగల్ జిల్లా పాత వరంగల్ జిల్లా కడివెండి గ్రామానికి చెందినటువంటి వారు. వాళ్ళ యొక్క అంత్యక్రియలు కూడా ఘనంగానే ఆ ఊరి ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్రం నుండి వెళ్ళినటువంటి చాలా మంది కూడా ఆ యొక్క అంత్యక్రియల్లో పాల్గొన్నారు. పాల్గొన్నటువంటి సంఖ్య జనాన్ని బట్టి చూస్తే ఇప్పటికీ కూడా moaist పార్టీ నాయకత్వం పట్ల, moaist పార్టీ పట్ల ఏమాత్రం ఆదరణ తగ్గలేదని వీళ్ళలో వీళ్ళ యొక్క అంత్యక్రియలలో పాల్గొంటున్నటువంటి గ్రామాలు, గ్రామంలో తెలంగాణ రాష్ట్రం నుండి వస్తున్నటువంటి వాళ్ళ యొక్క ఆదరణ చూస్తుంటే ఆ యొక్క ఆదరణ ఇప్పటికీ తగ్గలేదు. కాకపోతే నిర్బంధము తీవ్రమైనటువంటి పరిస్థితులలో గత గతము నుండి అనగా రెండు వేలు ఏడు రెండు వేల ఆరు నుండి తీవ్రంగా మొదలైనటువంటి నిర్బంధము కానీ, లేదా moaist పార్టీపై విధించినటువంటి బ్యాన్ వల్ల వాళ్ళ తలలపై పెరిగినటువంటి ఆ రివార్డ్స్ అమౌంట్ కోసము జరుగుతున్నటువంటి హత్యలు ఇప్పటి వరకు కూడా ఆగడం లేదు. ఈ యొక్క హత్యలపై నిన్న మొన్న హెచ్సియు జరిగిలో జరిగినటువంటి జరుగుతున్నటువంటి విద్యార్థుల పోరాటాల పట్ల ఆ యొక్క భూమికి సంబంధించినటువంటి అంశాన్ని హైకోర్టులో ఆ యొక్క పిటిషన్ వేసిన దరిమిలా చూస్తున్నాము ఈ వారం రోజుల పోరాటాన్ని. కానీ గత పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుండి ఈ యొక్క moaist పార్టీపై విధించినటువంటి పదిహేను పదహారు రాష్ట్రాల్లో వేసినటువంటి బ్యానును కనీసం ప్రశ్నించేటువంటి స్థాయికి కానీ ప్రజా సంఘాలు కానీ పౌర హక్కుల సంఘాలు కానీ దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా పిటిషన్స్ వేసిన దాఖలాలు కనబడలేదు. పిటిషన్లు వేయకపోవడానికి రెండు కారణాలు ప్రస్ఫుటంగా ఇక్కడ కనబడుచున్నవి. ఒకటి, ఆ తమంతట తాముగా కోరి తెచ్చుకోవాల్సినటువంటి నిర్బంధం పట్ల భయపడి వేయకపోవడం ఒకటైతే, ఈ యొక్క న్యాయస్థానాలకు దగ్గర న్యాయస్థానాలు ఏమి న్యాయం చేయగలుగుతాయి, ఇవి కూడా ప్రభుత్వ సాధనాలు ఒక భాగంగానే మారిపోయినవి కాబట్టి వాటి వాళ్లతో అక్కడ పిటిషన్స్ వేయించడము, పిటిషన్స్ వేయడము తమ సంస్థల పేరుతో అనేటువంటి విషయము కూడా ఇంతవరకు జంకుతూనే ఉన్నారు. కాబట్టి ఇప్పటి వరకు కూడా వేయకపోవడం మూలానే ఈ యొక్క పార్టీని బ్యాన్ చేసిన తర్వాత అందులోపట ఉన్నటువంటి వాళ్ళపై రివార్డులు ప్రకటించి ఆ రివార్డుల కోసం పనిచేస్తున్నటువంటి పోలీసులను తెలంగాణ ప్రజలు ఇప్పటికీ తమ అనుభవం నుండి చెరిపి వేయలేదు, చెరిపి వేయబడలేదు కూడా. కాబట్టి ఈ యొక్క ఆ ఎన్కౌంటర్స్ కంటిన్యూస్గా జరుగుతూనే ఉన్నవి ఆపరేషన్ కగార్ పేరుతో. ఈ ఆపరేషన్ కగారుకు చట్టబద్ధత లేదు అని చాలామంది చెప్తున్నట్టుగా మేము కూడా చాలా వీడియోస్లో హిందీ మరియు తెలుగులో కూడా చెప్తూనే ఉన్నాము. కానీ ఇప్పుడు ఈ యొక్క శాంతి చర్చల కమిటీ తమ యొక్క మాటను అనగా తాము చేసినటువంటి ప్రతిపాదన, ఈ వీళ్ళు చేసినటువంటి ప్రతిపాదన ఇటు moaist పార్టీకి చేయడము మరియు అట్లాగే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి కూడా చేస్తూ, అట్లాగే ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా, ఎందుకంటే అవి డబుల్ ఇంజన్ సర్కార్, రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా బీజేపీయే ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్నందున ఈ యొక్క రెండు అనగా ఈ ఒకటి నిర్బంధాన్ని ఎదుర్కొనేటటువంటి పార్టీగా moaist పార్టీ, మరియు నిర్బంధాన్ని అమలు చేస్తూ కగారుపై మాట్లాడుతూ యొక్క అంతిమము అనగా moaist పార్టీ యొక్క అంతమే మా ధ్యేయం అంటూ ప్రకటిస్తున్నటువంటి అమిత్ షా ప్రభుత్వానికి కూడా ఈ యొక్క మాటలు వీళ్ళు చేర్చుతారా లేకుంటే వీళ్ళు స్వతహాగా వెళ్ళి వాళ్లతో మాట్లాడుతారా ఏంటనేది వచ్చే రోజులలో మాత్రమే తేలుతుంది. అప్పటి వరకు ఏమి జరగబోతుంది, ఏమి జరుగుతుంది, మళ్ళీ ఎన్ని ఎన్కౌంటర్లు జరుగుతాయి, ఎంతమంది నాయకులు ఎన్కౌంటర్లలో చనిపోయి ఊర్లలోకి వచ్చి వాళ్ళ ఆ ఊర్లో అంత అంత్యక్రియలు చేస్తారు, అందులో పట పాల్గొంటారు అనేది కూడా ఒక రకంగా బాధాకరమైనటువంటి అంశమే. అట్లాగే moaist పార్టీ చేతులలో చనిపోయేటువంటి డిఫెన్స్ పర్సనల్, పోలీస్ పర్సనల్ కూడా తెలంగాణకు చెందినటువంటి వాళ్ళైనా ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి వాళ్ళైనా కూడా వాళ్ళవి కూడా ప్రాణాలే కాబట్టి ఆ రకమైనటువంటి చర్య కొంతకాలమైనా కూడా ఈ ఆపరేషన్ కగారును వాయిదా వేసినట్లయితే బాగుంటుందని చెప్పి అందరూ ఆలోచిస్తున్నట్టుగానే మేము కూడా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ సందర్భాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి బాధ్యత శాంతి చర్చల కమిటీ పైనే ఉన్నదని తెలియజేస్తూ సెలవు.